రెండు వేల ఇరవై ఐదు చాంపియన్స్ ట్రోఫీని భారతదేశం గెలుచుకుంది. దుబాయ్లో జరిగిన ఫైనల్ మ్యాచ్లో భారత జట్టు న్యూజిలాండ్ను ఓడించి మూడోసారి చాంపియన్స్ ట్రోఫీ టైటిల్ను గెలుచుకుంది. ఈ విజయంతో భారతదేశం పాకిస్తాన్ గాయాలపై ఉప్పు రుద్దింది. ఈ ఉప్పును ఒకసారి కాదు మూడు సార్లు చల్ చల్లారు చల్లారు. చాంపియన్స్ ట్రోఫీని గెలుచుకోవడం ద్వారా భారత్ పాకిస్తాన్కు మూడు బాధలను కలిగించింది. పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మరియు దాని మాజీ క్రికెటర్లు నిరంతరం వ్యతిరేకంగా ప్రకటనలు చేస్తున్నప్పుడు టీమిండియా ఎలా స్పందించిందో మీకు తెలియజే తెలియజేద్దాం. పాకిస్తాన్ రెండు వేల ఇరవై ఐదు చాంపియన్స్ ట్రోఫీలో డిఫెండింగ్ చాంపియన్గా ప్రవేశించింది, కానీ ఇప్పుడు ఈ టైటిల్ దాని నుండి తీసివేయబడింది. మొదట పాకిస్తాన్ సెమీఫైనల్కు కూడా అర్హత సాధించలేకపోయింది మరియు ఇప్పుడు భారతదేశం ఫైనల్ను గెలుచుకోవడం ద్వారా దాని గాయాలపై ఉప్పు రుద్దింది. నిజానికి రెండు వేల పదిహేడు సంవత్సరంలో పాకిస్తాన్ జట్టు ఫైనల్లో భారతదేశాన్ని ఓడించింది. కానీ ఇప్పుడు భారతదేశం ఫైనల్ను గెలుచుకుని చాంపియన్స్ ఆఫ్ చాంపియన్స్ టైటిల్ను గెలుచుకుంది. పాకిస్తాన్ను ఓడించడం చాంపియన్స్ ట్రోఫీలో భారత్ పాకిస్తాన్ను దారుణంగా ఓడించింది. పాకిస్తాన్ జట్టు దుబాయ్కి వచ్చింది మరియు భారతదేశం ఆరు వికెట్ల తేడాతో గెలిచింది. విరాట్ కోహ్లీ అద్భుతమైన సెంచరీ సాధించాడు. ఈ ఓటమి తర్వాతే పాకిస్తాన్ చాంపియన్స్ ట్రోఫీ నుంచి నిష్క్రమించింది. పాకిస్తాన్ పూర్తి స్థాయిలో ఆతిథ్యం ఇవ్వలేకపోయింది. అంతకు ముందు పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకు బీసీసీఐ పెద్ద ఎదురుదెబ్బ తగిలింది. చాంపియన్స్ ట్రోఫీని స్వదేశంలో నిర్వహించాలని పాకిస్తాన్ పట్టుదలతో ఉంది. కానీ అతను బీసీసీఐ ముందు తల వంచాల్సి వచ్చింది. చాంపియన్స్ ట్రోఫీని హైబ్రిడ్ మోడల్ కింద నిర్వహించారు. టీమ్ ఇండియా తన అన్ని మ్యాచ్లను దుబాయ్లో ఆడి చివరికి చాంపియన్గా నిలిచింది. పెద్ద విషయం ఏమిటంటే చాంపియన్స్ ట్రోఫీ కోసం పాకిస్తాన్ తన రెండు స్టేడియాలకు కోట్ల రూపాయలు ఖర్చు చేసింది. కానీ ఈ టోర్నమెంట్లో ప్రదర్శన పేరుతో దానిని విస్మరించారు.